Tdp అధినేత నారా చంద్రబాబు నాయుడు Guntur పర్యటన ఎమ్మెల్యే ముస్తఫాని విమర్శించడానికే పెట్టారని Ycp యువ నాయకులు ఆలా కిరణ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. నలభై ఏళ్ల ఇండస్ట్రీ అని చెప్పుకునే చంద్రబాబు పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేస్తారో చెప్పకుండా వ్యక్తిగత విమర్శలు చేయడం సిగ్గుచేటని అన్నారు. ఓటమి భయంతోనే చంద్రబాబు వ్యక్తిగత విమర్శలు చేస్తూ తిరుగుతున్నారని ధ్వజమెత్తారు.
నిన్న నారా చంద్రబాబు నాయుడు గారు Guntur పర్యటన ఎంత హాస్యాస్పదంగా ఉంది అంటే, కేవలం ఎమ్మెల్యే ముస్తఫా గారిని తిట్టడానికి పెట్టిన యాత్రలాగా ఉంది. కానీ చంద్రబాబు నాయుడు గారు ఒక జాతీయ పార్టీ అధ్యక్షుడిని, నేను ఇరవై ఒక్క సంవత్సరాలు పరిపాలించిన Tdp కి అధ్యక్షుడిని నేను అని ఎంతో ప్రలోభాలు పలుకుతారు. ఒక మేనిఫెస్టో రిలీజ్ చేస్తే పక్క పార్టీ జిరాక్స్ కాపీ తీసుకొని ఆ పార్టీ యొక్క పథకాలను కాపీ కొట్టిన పార్టీ Tdp పార్టీ అని ఈ సభాముఖంగా మేము తెలియజేసుకున్నాం. చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ వన్ టౌన్ వచ్చి ఈ వన్ టౌన్ ప్రజలకి అభివృద్ధి సంక్షేమ పథకాలు ఏం చేయాలో చెప్పాలి తప్ప, ముస్తఫా గారు గుట్కాలు అమ్ముతున్నారు, గంజాయి అమ్ముతున్నారు, కేవలం ఆయన ఎంపీ గారు పెమ్మసాని రాసిచ్చిన చీటీని పట్టుకొని కేవలం ముస్తఫా గారి మీద, ఎమ్మెల్యే గారి మీద అబాండాలు వేస్తున్నారు తప్ప ఎక్కడైనా మీరు చెప్పిన వాటికి ప్రూఫ్లు ఉన్నాయని మేము ఈ సభాముఖంగా అడుగుతున్నాం. సాక్ష్యాధారాలు ఉంటే రండి. కేవలం గడిచిన పది సంవత్సరాలు రెండుసార్లు ముస్తఫా గారు ఈ యొక్క నియోజకవర్గంలో ఏ ఒక్క అల్లర్లు లేకుండా ఒక మంచి పరిపాలన అందిస్తే, మీరు ఈ రోజున మీరు చేసిన మంచి పనులు చెప్పుకోవడానికి లేక ఆయన మీద దుష్ప్రచారం చేస్తా అయి కబ్జా చేశారు ఈ అంటే ఈరోజు ఎలక్షన్స్ వచ్చినాయని ఆ ఎమ్మెల్యే గారి మీద మీరు దుష్ప్రచారం చేస్తున్నారా? మీరు ఓడిపోతారని కేవలం నిన్న మీరు చేసిన అభాండాల సాక్ష్యం అని మేము ఈ సభాముఖంగా మనం చేసుకుంటున్నాం. ఏమండి, మీరు మేనిఫెస్టో ఎందుకు రిలీజ్ చేశారు? ఒక Tdp party, Janasena party, B J P party. ఈ బీజేపీ పార్టీ మేనిఫెస్టోని ఆమోదించిందా? ముందు మీ పార్టీలో ఉన్న లోపాలను మీరు చూసుకోండి. ఎమ్మెల్యే గారు రంజాన్ తోఫాకి యావత్ Guntur లో ఉన్న పేద ప్రజలకు ఆయన అందించే సహకారం ఎంతో ఉందని తెలియజేస్తున్నా. ముస్తఫా గారి నుంచి మీరు వన్ టౌన్లో మంచి మనిషి, ఆయన గురించి చెడుగా చెప్పే ఒక్కళ్ళు లేరు. కేవలం నజీర్ అహ్మద్, పెమ్మసాని ఆయన యొక్క మనీ మైండ్ తప్ప ఈరోజు ఏ ఒక్కళ్ళు దుష్ప్రచారం చేయడానికి లేరు. కేవలం వాళ్ళ యొక్క డబ్బు అహంకారంతో, ప్రచార ఆర్భాటాలతో వాళ్ళు చెప్పే నిరాధ ఆరాధాలు ఆధారాలు లేకుండా వాళ్ళు చెప్తున్నారు. ఆరాధాలు ఉంటే బయటపెట్టండి. కేవలం ఒక మంచి మనిషి మీద మీరు ఇలాంటి అభండాలు వేయడం ఎంతైనా సిగ్గుచేటు. మీరు మంచి పనులు చేసుంటే చెప్పుకోండి, అంతేగాని ఒక ముస్తఫా గారిని మంచి పనులు చేసే అతన్ని ఆయన గుట్కాలు అమ్ముతాడు, గంజాయి అమ్ముతాడు, మీ దగ్గర సాక్ష్యాధారాలు ఉన్నాయా?
చెప్పండి. సాక్షాత్ రండి, ఆఫీస్కి రండి, ఎక్కడ కూర్చుందో చెప్పండి. అంతేగాని మీ ఇష్టానుసారంగా ఒక పార్టీ అధ్యక్షులు వస్తే మీరు మాట్లాడిచ్చే మాటలవే. పేద ప్రజలకి మీరు ఏం చేస్తారు? మేనిఫెస్టో, మీ సొంత మేనిఫెస్టో చూసుకోండి. మేనిఫెస్టో కూడా పక్క పార్టీ నుంచి దొంగిలించే ప్రయత్నం. ఇలాంటి మీరు పేద ప్రజలకు ఏం చేస్తారో చెప్పాలని మేము ఈ సభాముఖంగా మనం చేసుకుంటున్నాం.